నేను Uppal constituency BJP senior leader, నా పేరు వెంకన్న. మరి ఈ బీసీ మనకు 42% అనేది మరి గతంలో నుంచి బీసీ రిజర్వేషన్ దాదాపు అంటే 50% ఉన్న బీసీకి గతంలో kcr గారు రకరకాలుగా అబద్ధాలు చెప్తూ తను ఒక సీట్లకు వచ్చిన 10 సంవత్సరాల్లో కూడా మరి ఏ రోజు కూడా బీసీ గురించి, బీసీ ఒక పర్సంటేజ్ గురించి కూడా ఏ రోజు కూడా వాళ్ళు మా బీసీకి పర్సంటేజ్ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఆ విధంగా అగ్రకులాలే వాళ్ళు అన్ని మినిస్టర్లు అన్ని పదవులు వాళ్లే అనుభవించి అణగదొక్కిన పరిస్థితి మాత్రం మనందరికీ తెలిసిన విషయమే. అదే ఆ విధంగా ఈ రోజు వచ్చేసి kcr గారు బీసీ ఉద్యమం బీసీ ఉద్యమం అని కవిత గారు, కేటీఆర్ గారు ఈ రోజు మాట్లాడుతున్నారు. మరి ఇన్ని రోజుల నుంచి బీసీ గుర్తు రాలేదా? ఈ రోజు kcr, ఈ రోజు మళ్ళీ మన revanthreddy గారు వచ్చేసి మరి అతిక ఆశలతోటి మరి కనీసం స్కూటీ అని ఆడపిల్లలని, పెళ్ళైతేనేమో తులం బంగారం వచ్చి 1,00,000 రూపాయలని, ప్రతి ఆడపడుచుకు 2,000 4,000 మరి ప్రతి మహిళకు 2,000 కళ్ళబొల్లి మాటలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు వరకు తన క్యాబినెట్ లో కనీసం మన బీసీ ఎంతమంది మంత్రులు ఉండో చూడండి. మరి అగ్రకులాల మంత్రులే. ఈ రోజు 42% బీసీలకని మళ్ళీ దాంట్లో ఎస్టీ వాళ్ళని యాడ్ చేశారు. అంటే బీసీ కొట్టేది 32%. మరి 90% ఉన్న బీసీ ఎస్సీ అందరికీ 90% ఆ విధంగా కాకుండా బీసీకి 42% కేటాయించారా? కేటాయించలేదు. మళ్ళీ మైనార్టీలు దీంట్లో కలిపారు. ఈ రోజు పార్లమెంట్లో చూడండి, మరి నరేంద్ర మోడీ గారు బీసీ అయినా పార్లమెంట్లో క్యాబినెట్ చూడండి ఎంతమంది బీసీలకు ఇచ్చారో. కాబట్టి మనమైనా ఈ రోజైనా రేపు జరగబోయే కార్యక్రమంలో ఈ జిమ్ముక్కులాడే revanthreddy గారు రేపు కూడా మన బీసీలోనే చిచ్చులు పెట్టి ఆపోజిషన్ చేసి మనలే మన చీలిక చేసి మరి వాళ్లే మంత్రి పదవులు అనుభవించి వాళ్లే చేసే ఒక అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మన బీసీ సంఘాలారా, దయచేసి మనం ఇప్పటికైనా అణగదొక్కుతున్నారు మన బీసీలను. కాబట్టి మనం కూడా ఏ కళ్ళబొల్లి మాటలు నమ్మకుండా విభజించి పాలించేదానికి మనం అమ్ముడు పోకుండా దయచేసి మనందరం కూడా ఏకతాటిగా ఉండి జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, రకరకాల ఎలక్షన్లు కానీ దీంట్లో మనం మన బీసీలకు మనం అడుగు పెడుతూ మనం నెక్స్ట్ రాబోయే తరంలో మనం కంపల్సరీ మన బీజేపీ యొక్క మన యొక్క బీజేపీ తోటి మన బీసీ ఉద్యమంతో స్టార్ట్ అయ్యి మనం మాత్రం కైవసం చేసుకొని సీఎం కానీ మంత్రులు కానీ మనం కైవసం చేసుకుంటేనే ఈ ఒక్క వచ్చిన సదావకాశాన్ని ఈసారి మిస్ చేసుకుంటే భవిష్యత్తులో మనం దేనికి పనికి రాకుండా పోతాం.
కేంద్రంలో బీజేపీ
కాబట్టి కేంద్రంలో బీజేపీ ఉంది,
బీసీల కోసం ఎట్లా వాళ్ళు బీసీ బిల్లు పెట్టాలంటే ఏం చేయాలి? మీరు ఇప్పుడు ఇక్కడ కేంద్ర మంత్రులపైన ఎట్లాంటి ఒత్తిడి తీసుకొస్తున్నారు?
కేంద్ర మంత్రులు ఒత్తిడి తీసుకొస్తున్నారు. కాబట్టి దాన్ని కోర్టులో కొంచెం ఆగబట్టి దాన్ని కేంద్రం కూడా ఆమోదించలేకపోయింది. కాబట్టి మనోళ్ళు ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని కోర్టులో పెట్టి అది పెండింగ్ లో ఉండబట్టి మన పార్లమెంట్ ఏం చేయలేకపోతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. భవిష్యత్తులో కంపెనీ చేస్తానని ఒత్తిడి మన కేంద్ర మంత్రులు తీసుకొస్తున్నారు. కిషన్ రెడ్డి గారి, బండి సంజయ్ గారిని, అరవింద్ గారిని తీసుకురావడం జరుగుతుంది, ఒత్తిడి చేయడం జరుగుతుంది. కాబట్టి మనం మాత్రం బీసీ అనే ఉద్యమం ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అయితే పోరాడినామో ఈ బీసీ ఉద్యమాన్ని అణగదొక్కే ప్రయత్నం చేసినా మనం అణగదొక్కడానికి ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వకుండా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం ఒక ఉద్యమంగా తయారై బీసీ ఉద్యమాన్ని సాధించుకుంటేనే భవిష్యత్తులో మనకు అన్ని విధాల అవకాశాలు ఉంటుంది. కాబట్టి అందరికీ మనందరం కూడా ఏకదాటిగా ఉండాలని జై బీసీ, జై జై బీసీ. ఇది.